అన్నదాతలకు నమస్కారం. Welcome to Kissan Agrimall, రైతుల యొక్క మొదటి ఎంపిక. ఈ క్యాంప్ సిరీస్ పార్ట్ 4లో మనం ఈరోజు citrus aphids పేనుబంక గురించి తెలుసుకుందాం. ఈ పేనుబంక నలుపు లేదా జిగురు అంటే రెడ్డిష్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఇవి ఎక్కువగా చెట్లపై గుంపులు గుంపులుగా ఆశిస్తాయి. ఇవి గుడ్లు పెట్టవు. తల్లి పురుగులు పిల్ల పురుగులకు జన్మనిస్తుంది. అంతేకాకుండా ఇవి ఎక్కువ ఉష్ణోగ్రతలో వీటి సంతతి అభివృద్ధి అంత ఎక్కువగా ఉండదు. తక్కువ ఉష్ణోగ్రతలో వీటి యొక్క సంతతి అధికంగా చూడవచ్చు. పేనుబంక ఎక్కువగా చెట్ల యొక్క కాండం పైన మరియు ఆకులపై ఆశించి వాటిలోని రసాన్ని పీల్చి నష్టాన్ని కలిగిస్తాయి. ఆకులపై రసాన్ని పీల్చడం వల్ల ఆకు అంతా కప్పులాగా ముడత పడిపోతూ ఆకు ముడతను ఏర్పరుస్తుంది. అంతేకాకుండా ఇవి తేనె లాంటి తీయటి జిగురు పదార్థాన్ని విసర్జిస్తాయి. దీనివల్ల సూటి మోల్డ్ అంటే మసి తెగులు వస్తుంది. ఇవి ముఖ్యంగా citrus ట్రిటిజా వైరస్ అనే తెగులను వ్యాపించడానికి ముఖ్య కారణం. ఒక తోట నుంచి ఇంకో తోటకు లేదా ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు వ్యాపించడానికి పేనుబంక ముఖ్య కారణం. వీటిని ఎలా నివారించుకోవాలి అంటే ముఖ్యంగా మనం ఒక ఎకరాకి 5 నుంచి 10 చొప్పున ఎల్లో స్టిక్కీ ట్రాప్లను అమర్చుకోవాలి. వీటి యొక్క ఉధృతి తక్కువగా ఉన్నట్లయితే 1500 ppm లేదా 10,000 ppm యొక్క వేప నూనెను పిచికారీ చేసుకోవచ్చు. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కెమికల్ పద్ధతిలో వెళ్ళడం మంచిది. కెమికల్ పద్ధతి అంటే డైమిథోయేట్ కానీ నోవల్యూరాన్ లేదా థయోమిథాక్సమ్ 2 ml 2 ml per litre చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. మరీ మంచి ఫలితాల కొరకు కాంబినేషన్ పద్ధతిలో వెళ్తే మంచిది. కాంబినేషన్ పద్ధతి అంటే 1 ml డైమిథోయేట్కు 2 ml వేప నూనెను కలుపుకొని 1 లీటర్ ఆఫ్ వాటర్లో మేకప్ చేసుకొని పిచికారీ చేసుకోవాలి. లేదా లీటర్కు 1 ml novaluron plus 2 ml వేప నూనె లేదా వాటితో పాటు ఏదైనా ఒక షాంపూని కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. అలాగే 1 ml థయోమిథాక్సమ్తో పాటు 2 ml వేప నూనెను 1 లీటర్ వాటర్లో మేకప్ చేసుకొని పిచికారీ చేసుకోవచ్చు. ఇలా కాంబినేషన్ పద్ధతిలో వెళ్ళడం వల్ల మంచి ఫలితాలు ఉండటమే కాకుండా పురుగు మందుల ఖర్చు కూడా తగ్గుతుంది. ఇలాంటి వ్యవసాయ సమాచారం కోసం మన Kissan Agri Mall యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాలకు 7799962192ని సంప్రదించండి. పైన తెలిపిన వేప నూనె, పురుగు మందులన్నీ మన కిసాన్ ఈమార్ట్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. మా వెబ్సైట్ www.kissanemart.com. మరింత సమాచారంతో నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. Thank you.